బనారస్ బార్డర్ తో పాటు చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. సో ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బ్రాసోతో పాటు బనారస్ బార్డర్ తో పాటు ఇక్కడ బాందిని ప్రింట్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ అనేది అయితే చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా. కానీ ఇవన్నీ కలెక్షన్ అనేది అయితే మీరు మీ ఇంట్లో కూర్చొని చూడొచ్చు. నమస్కారం అండి, సూరత్లోని అతిపెద్ద మ్యానుఫ్యాక్చరర్ ఫ్యాక్టరీ అజ్మేరా ఫ్యాషన్లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం. నేను మీకన్నా ఇవాళ నేను స్పెషల్ కలెక్షన్ అండి, బ్రాసో కలెక్షన్ అనేది నేను చూపించబోతున్నాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో కాన్సెప్ట్ అనేది చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. సో వీడియో అనేది ఎండ్ దాకా చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు చాలా మనం మాట్లాడదాం కి మీరు బడ్జెట్ ఎంత పెట్టాలో, ఆన్లైన్ ఆర్డర్ ఎలా పెట్టాలో, ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారంటే వాళ్ళకి సపోర్ట్ అనేది ఎలా ఇస్తామో దాని గురించి మనం మాట్లాడదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లేట్ కాకుండా మనం కలెక్షన్ తో కడ వెళ్దాం. సో కలెక్షన్ అనేది అయితే చాలా బ్యూటిఫుల్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. నేను టైటిలే చెప్పేశాను కి బ్రాసో కలెక్షన్ అనేది నేను చూపించబోతున్నాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బ్రాసోలో క్వాంటిటీ అనేది అయితే మన దగ్గర చాలా అంటే చాలా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. డిజైన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కానీ అన్ని కలెక్షన్ చూపించాలంటే వీడియోలోనే అస్సలే సాధ్యం కాదు ఫ్రెండ్స్. కానీ వన్ బై వన్ కలెక్షన్ అయితే నేను జస్ట్ శాంపుల్ పీస్ గానే మీకు చూపించబోతున్నాను. సో ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వావ్, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తో పాటు బనారస్ బార్డర్ అనేది అయితే ఇక్కడ క్లారిఫికేషన్ చేశారు. Then ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా మీకు రఫ్ గా అనిపిస్తుంది, కానీ ఇది చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. బ్రాసో అంటే చాలా ట్రెండింగ్ లో నడుస్తుంది ఈ కలెక్షన్ అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే నేను క్యాటలాగ్ బేస్ లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవన్నీ కలెక్షన్ అనేది కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చూస్తున్నారు కదా, కంప్లీట్ గా మీకు ఇటువంటి కంప్లీట్ సెట్ అనేది మీరు ఇక్కడ నుంచి తీసుకోవాలి. మేము సింగిల్ పీస్ అయితే అసలే డీల్ చేయం ఫ్రెండ్స్. మీరు ఒకవేళ పర్చేసింగ్ చేసుకోవాలని అనుకుంటే మీరు కంపల్సరీగా సెట్ టు సెటే కొనాలి. ఇప్పుడు నేను చూపించాను కదా ఫ్రెండ్స్, ఇవన్నీ సెట్ అనేది మీరు కొనాలి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వావ్, చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్, గ్రీన్ కలర్ వి చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో పాటు బనారస్ బార్డర్ తో పాటు చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. సో ఫ్రెండ్స్, మన దగ్గర బ్రాసో కలెక్షన్ కాకుండా ఎటువంటి కలెక్షన్ ఉంటాయో మనం దాని గురించి మాట్లాడదాం. ఇక్కడ మీకు synthetic sari, daily wear sari, plus మీకు ఇక్కడ party wear sari, one minute ready wear ready to wear saris, పట్టు sarees, కాంజీవరం sarees, మన సౌత్ సైడ్ నడిచే కాడ అన్ని కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. Every state wise every collection అనేది ఎట్లా ఎక్కడ స్టేట్ లో ఏ విలేజ్ లో ఎటువంటి కలెక్షన్ నడుస్తుంది కదా, అవన్నీ కలెక్షన్ అనేది మన అజ్మేరా ఫ్యాషన్ లో దొరుకుతుంది. సో ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బ్రాసోతో పాటు బనారస్ బార్డర్ తో పాటు ఇక్కడ బాందిని ప్రింట్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. డిజైన్ అయితే మన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి. బాందిని ప్రింట్ లో కూడా చాలా అంటే చాలా డిజైన్ వస్తాయి ఫ్రెండ్స్. ఆ ప్యాటర్న్ లో కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. నేను జస్ట్ మీకు శాంపుల్ పీస్ మాత్రమే చూపించబోతున్నాను. కానీ ఇవన్నీ మీరు కలెక్షన్ ఇంట్లో కోసం చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్ కి మీరు వాట్సాప్ చేయాలి. Then మీరు అక్కడ వాట్సాప్ చేసిన తర్వాత మీకు జస్ట్ మెసేజ్ టైప్ చేయాలి. మీకు ఎటువంటి కలెక్షన్ చూడాలని అనుకుంటే జస్ట్ మీరు మెసేజ్ చేసేస్తే చాలు, మీకు ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ అనేది మీరు మీ వాట్సాప్లో ఇంట్లో కూర్చొనైనా అన్ని కలెక్షన్ అనేది మీరు చూసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ అనేది అయితే చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా. కంప్లీట్గా ఈ సెట్ మొత్తం మీరు కొనాలి. అండ్ then దీని రియల్ పీస్ అనేది మనం చూద్దాం. ఇది లాస్ట్ sarees అండి, చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ తో పాటు కలెక్షన్ ఏదైతే చాలా అంటే చాలా, నేను ఫస్టే చెప్పాను, కానీ వీడియోలో అయితే నేను కొన్ని మాత్రమే చూపించడానికి ట్రై చేస్తున్నాను. వీడియోది లెంత్ ఎక్కువగా అయిపోతుంది, కానీ ఇవన్నీ కలెక్షన్ అనేది అయితే మీరు మీ ఇంట్లో కూర్చొని చూడొచ్చు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది జస్ట్ గోడౌన్ అండి. మేము గోడౌన్లో అనేది వీడియో చేయబోతున్నాం. సో ఇక్కడ అన్ని కలెక్షన్ అనేది సెట్ టు సెటే, బంచ్ టు బంచే మీరు కొనాలి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే వాళ్ళ కోసం కావాల్సిన సపోర్ట్ ఏంటంటే మీకు కావాల్సిన మెయిన్ ఇక్కడ నుంచి మేము గైడెన్స్ ఇస్తాం. మార్జిన్ ఎలా పెట్టాలో దాని గురించి కూడా మేము చెప్తాం. మీ society wise depend on your society అండి. మీ ఏ సొసైటీలో మీరు బిలాంగ్ చేస్తారు, ఏ కలెక్షన్ అంటే మీరు ఏ సిటీలో బిలాంగ్ చేస్తారు, దాంతోపాటు మీ మార్జిన్ ఉంటుంది. అంటే త్రీ స్టెప్స్ అనమాట. చాలా పువర్ ఏరియా ఉంటుంది, కొంచెం మీడియా అంటే మిడిల్ ఫ్యామిలీస్ అంటారు కదా, వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటారు, చాలా రిచ్ ఫ్యామిలీలు ఉంటారు. రిచ్ ఫ్యామిలీలు అయితే వాళ్ళైతే చాలా పెద్ద షోరూమ్ లాగా, చాలా పెద్ద మార్కెట్లో ఒక షాప్ లాగా పెట్టుకుంటారు. వాళ్ళకైతే తెలుసా అనుకుంటా, within fifty to sixty percent అనేది మార్జిన్ వాళ్ళు పెడతారు. Then ఎవరైనా మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్న వాళ్ళు ట్వంటీ టు థర్టీ పెడతారు. చాలా పువర్ ఉన్న వాళ్ళు just five percent ten percent అనేది వాళ్ళు పెట్టుకోవడానికి ట్రై చేస్తారు. కానీ కలెక్షన్ అనేది మీరు పెట్టారనుకోండి, కొంచెం క్వాలిటీ అని మీరు మెయింటైన్ చేశారనుకోండి, కస్టమర్స్కి మీరు ఎటువంటి కలెక్షన్ పెట్టేనైనా ఒక టెన్ పర్సెంట్ మార్జిన్ అయినా పెట్టైనా మీరు మీ మంచి కలెక్షన్ అనేది కొన్ని మీరు మంచిగా ఒక ప్రాఫిట్ అనేది ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. కావాలంటే మీరు ఒక డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ తోని కలుస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మీకు ఒక పెద్ద బెనిఫిట్. ఇక్కడ ఎవరు మీడియేటర్ లేరు, మీరు ఒక డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ తోని కలుస్తున్నారు కాబట్టి మీకు బెనిఫిట్ దానిలోనే ఎక్కువగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదైతే జస్ట్ నేను నాలెడ్జ్ కోసం చెప్పాను, ఇది జస్ట్ శాంపుల్ పీస్ అనేది నేను చూపించాను. కానీ ఇవన్నీ మోర్ కలెక్షన్ మీరు ఇంట్లో కూర్చొనైనా చూసుకోవచ్చు. జస్ట్ మీరు మెసేజ్ చేయాలి అంటే కాల్ చేయండి, ఓవరాల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టీమ్ మీకు ఇచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో ఖచ్చితంగా నా కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ కలెక్షన్తో పాటు. నమస్కారం.